Breaking చూస్తున్నాం. కేంద్రమంత్రి అమిత్ షాతో సీఎం చంద్రబాబు భేటీ అయ్యారు. ఏపీకి సంబంధించినటువంటి పలు అంశాలపై చర్చిస్తూ ఉన్నారు. ఇక రేపు పలువురు కేంద్ర మంత్రులతో చంద్రబాబు భేటీ కానున్నారు. ఎస్, బ్రేకింగ్ లో చూస్తున్నాం. కేంద్ర మంత్రి అమిత్ షాతో సీఎం చంద్రబాబు భేటీ అయ్యారు. ఏపీకి సంబంధించినటువంటి పలు అంశాలపై చర్చలు జరుపుతూ ఉన్నారు ఆయన. ఇక రేపు పలువురు కేంద్ర మంత్రులతో బాబు భేటీ కానున్నారు ఢిల్లీ పర్యటనలో భాగంగా. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ శిరీష్ సిద్ధంగా ఉన్నారు. శిరీష్, చంద్రబాబు షెడ్యూల్ ఏమిటి? సీఎం అండ్ ఎవరెవరితో కలుస్తున్నారు? ప్రస్తుతానికి ఏ విషయాలు చర్చిస్తున్నారు అమిత్ షాతో?
రమణ, కేంద్ర బడ్జెట్ అనేది కూడా ప్రవేశపెట్టేందుకు మరికొద్ది రోజులు మాత్రమే సమయం ఉన్న నేపథ్యంలో ఈ రోజు కేంద్ర బడ్జెట్ కి సంబంధించి ఫైనల్ టచింగ్ అన్నింటి కూడా ఇచ్చారు. ఆ దానికి సంబంధించి చంద్రబాబు నాయుడు తోటి అమిత్ షా చర్చించే అవకాశం ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఏపీ ముఖ్యమంత్రి కాకుండా కేంద్రంలో కీలక భాగస్వామిగా ఉన్న పార్టీకి అధినేత కాబట్టి బడ్జెట్ ను ప్రవేశపెట్టే ముందు భాగస్వామ్య పార్టీలతో కూడా కొంత డిస్కషన్ అనేది కూడా చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే బడ్జెట్ లో ప్రాధాన్యతలు, ఆ దాంతో పాటుగా ఆయా రాష్ట్రాలు, ముఖ్యంగా బీహార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు ప్రత్యేకంగా కేటాయింపులు జరపమని చెప్పేసి ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులు కేంద్ర ప్రభుత్వాన్ని, ముఖ్యంగా ప్రధాని, ఆర్థిక శాఖ మంత్రులను ప్రత్యేకంగా కలిసి విజ్ఞప్తి చేసిన పరిస్థితుల నేపథ్యంలో ఆయా పార్టీలకు అంటే ఆయా పార్టీలు ప్రాతినిధ్యం వహిస్తున్న రాష్ట్రాలకు ఇచ్చే ఇచ్చిన అంటే నిధులు వీటిపైన కూడా డిస్కషన్ చేయొచ్చు. దాంతో పాటుగా ముఖ్యంగా విభజన చట్టంలోని అంశాలపైన కూడా డిస్కషన్ చేసే అవకాశం ఉంది. ఇటీవల రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు హైదరాబాద్ లో కూర్చొని విభజన చట్టంలోని అంశాలపై డిస్కషన్ చేశారు కాబట్టి వాటిపైన కూడా వాటికి సంబంధించిన వివరాలన్నింటినీ కూడా అమిత్ షాకు వివరించే అవకాశం ఉంది. దాంతో పాటుగా ఈ నెల ఇరవై నాలుగో తారీఖున విభజన సమస్యలపైన రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన కీలక అధికారులు హాజరు కావాలని చెప్పేసి కేంద్ర హోంశాఖ లెటర్ రాసింది. ఈ నెల ఇరవై నాలుగో తారీఖున విభజన చట్టంలోని షెడ్యూల్ పదమూడులోని అంశాలపైన కూడా కేంద్ర హోంశాఖ కీలక సమావేశం జరుపుతుంది. ఈ సమావేశానికి హాజరు కావాలని చెప్పేసి ఇప్పటికే లేఖ రాసిన నేపథ్యంలో ఈ అంశాలపైన కూడా డిస్కషన్ చేసే అవకాశం కూడా ఉంది.
Yes,
దీంతో పాటుగా ముఖ్యంగా దేశంలోని రాజకీయ ప్రస్తుత రాజకీయ పరిస్థితులపైన కూడా అమిత్ షాకు డిస్కషన్ జరగచ్చు. రేపు వీలుని బట్టి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి, అదేవిధంగా ప్రధానితో కూడా చంద్రబాబు నాయుడు భేటీ అయ్యే అవకాశం ఉంది. రమణ.
okay, thank you Shirish.